హలో అండి, welcome to Prabha creative channel. చూడండి, ఇది మేము ఉండే ఏరియాలో జాతర చేశారు, గ్రామ దేవత జాతర, జలగరమ్మ దేవి అనేసి చాలా బాగా చేస్తుంటారు. జలగరమ్మ ప్రతి ఒక్క సంవత్సరం చేస్తారు. నేను చాలా రోజుల తర్వాత దర్శనం చేసుకున్నాను. అంటే ఇక్కడ ఇంకొక గ్రామ దేవత ఉంది కన్నూరమ్మ అని, ఎప్పుడు ఎక్కువ అక్కడికే వెళ్తూ ఉంటాను. ఫస్ట్ అంతా ఈ ఏరియాలో ఫస్ట్ వచ్చి జలగరమ్మ దేవస్థానం ఎక్కువ ఇదైంది. ఆ జలగరమ్మ దేవస్థానం జాతర కనీసం వెళ్తే నేను ఎందుకు దర్శనం చేసుకోలేదంటే చాలా రోజుల తర్వాత చేసుకున్నంటే అక్కడే ఆ దేవస్థానం కట్టించిన ఆయన ఒక ఆయన్ని లోపల సమాధి చేసి పెట్టున్నారు. దాన్ని ఇంకా ఇష్టం లేకుండా అయిపోయింది. చాలామంది, కొంతమంది అయితే నాకు తెలిసిన వాళ్ళు కూడా కొద్దిగా అవాయిడ్ చేస్తున్నారు. కానీ చాలా శక్తివంతమైన దేవుడు జలగరమ్మ దేవస్థానం. ఫస్ట్ మేము బెంగళూరుకి వచ్చినప్పుడు కూడా మేము ఏ ఏరియా అంటే జలగరమ్మ టెంపుల్ అంటే గుర్తుపడతారు ఈ ఏరియాలో. లోపలంతా కొద్దిగా లోపల వీడియో అలో లేదు, కానీ బయట వచ్చి అఖండ జ్యోతి వెలిగించున్నారు. అది మాత్రం వీడియో తీసుకొని ఒక ప్రదక్షిణ వేసుకొచ్చేటప్పుడు అశ్వత్ కట్ట దగ్గర నా సుబ్రహ్మణ్య స్వామి అంటే నాగాలమ్మ అంతా ఉంటుంది కదా, అది దర్శనం చేసుకొని వచ్చి లోపల తీర్థప్రసాద్, ఈ జాతర టైంలో మామూలుగా అయితే ప్రసాదాలంతా పెట్టరు కదా, ఈ ప్రసాదాలంతా డబ్బుకు ఒక రెండు లడ్లు తీర్థము ఆ విధంగా అంతా పెట్టున్నారు డబ్బుకి ఇచ్చేదానికి. ఈ జాతరలో వచ్చిందని అన్నదానం అంతా చేస్తారు అక్కడ. మళ్ళీ బయట దర్శనం చేసుకొని ఒక ప్రదక్షిణ చేసుకొని బయట వచ్చిన తర్వాత ఈ చిన్న చిన్న అంగుళ్ళు పెడతారు కదా జాతరలలో, అంటే బొరుగులు, బ్యాగులు, దండలు, చిన్నపిల్లలు అన్నీ పెట్టున్నారు. అవి అంతా వీడియో తీశాను. బ్యాగులు అయితే 100 రూపీస్ అని చెప్పేసి ఇస్తాం కదా, లంచ్ బ్యాగులు అవి, జూట్ బ్యాగులు అవంతా పెట్టున్నారు. మళ్ళీ చిన్న బొరుగులు, మేము ఎప్పుడన్నా జాతరకు వెళ్తే బొరుగులు తీసుకోవాలి అని చెప్పేవాళ్ళు కదా, మరమరాలు అవి తీసుకున్నాము. ఇక్కడ మేము ఉండే ఏరియాలోనే మామూలు మరమరాలు అమ్ముతూ ఉంటారు, కానీ ఏదో జాతరలు తీసుకుంటే ఊరికే ఎందుకు వచ్చేది అనేసి మరమరాలు కొద్దిగా తీసుకున్నాము. 50 రూపాయలు ఒక సేరు అనేసి. చూడండి, అక్కడ వేసే దండలు అంటే అగ్ని నైట్ వచ్చి అగ్నిగుండం కూడా తొక్కుతారండి. ముందర దేవస్థానం ముందర వచ్చిందని ఒక గ్రౌండ్ ఉంది, ఆ గ్రౌండ్లో వచ్చి అగ్గిగుండం వేసి ఉంటారు, దేవుడిని ఊరేగింపు చేస్తారు, రథోత్సవం ఉంటుంది. చూడండి, చిన్న చిన్న వ్యాపారులు అంతా ఈ దండలు ఈ విధంగా అంతా పెట్టున్నారు. చాలా బాగున్నాయి చూడడానికి కూడా. బొమ్మలు, చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలు, బ్యాగులు, బుట్టలు, వెదురు బుట్టలు అన్నీ పెట్టున్నారు. చూడండి, మరమరాలు ఇవన్నీ మనం తీసుకొని వస్తాం కదా జాతరకు వెళ్తే, ఏం తెచ్చినారు ఏం తెచ్చినారు, ఈ బొరుగులు తీసుకొని వచ్చేవాళ్ళు ఆ కాలంలో అంతా ఆ విధంగా పెట్టున్నారు. చాలా బాగా చేస్తున్నారండి జాతర అయితే. మేము ఆ మరమరాలు తీసుకొని తినుకొని వచ్చాము. కానీ అక్కడ అగ్నిగుండం దొక్కుతారు కదా, అది చాలా విశేషమైంది. అక్కడ వచ్చింది అదంటే నైట్ ఒక 3 గంటల పైన తొక్కుతారంట. దానివల్ల అది వీడియో తీయలేకుండా పోయాము. అగ్గి అయితే వేసున్నారు, రథోత్సవానికి రెడీ చేస్తున్నారు.
చాలా బాగా చేస్తున్నారు. మీరు చూడండి ఒకసారి. చూడండి, బెలూన్లో షాపు, చిన్న చిన్న టాయ్స్ అలాంటివంతా పెట్టున్నారు. ఎన్ని రోజులు అయిందో చాలా జాతరలాగా చూసి బ్యాంగిల్స్, టాయ్స్ అన్నీ పెట్టున్నారు. మీకు ఈ జాతర ఎలా అనిపించిందో కింద కమెంట్ చేయండి.